విద్యా దానం అన్ని దానాలలో కన్నా మిన్న. నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు. ఇక పూర్తి సమాచారం మేరకు, విద్యాదానం అన్ని దానాలలో కన్నా గొప్పదని నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పేర్కొన్నారు. ఆదివారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో భాగంగా నరసరావుపేట పట్టణంలో స్థానిక కళాశాలలో ఏర్పాటు చేసిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొని మాట్లాడారు. 60 సంవత్సరాలు దాటిన వారితో పూర్వ విద్యార్థుల సమ్మేళనంతో సంతోషమన్నారు. నేటి ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్లు, ఇంజనీర్లు ఒకనాటి రైతు బిడ్డలంటూ ఆయన తెలియజేయడం జరిగింది.
రాయలసీమ, చిత్తూరు, నెల్లూరు ఎక్కడి నుంచో వచ్చి అందరూ కూడా ఇక్కడ చదువుకునేవాళ్ళు. ఈ కళాశాల యొక్క గొప్పతనం అనేది ప్రతి విద్యార్థికి తెలుసు. విద్యకి ఆ గౌరవం అలా ఉండేది. ఆ రోజుల్లో వ్యవసాయాన్ని చూసుకునేవాళ్ళం, మట్టి మిద్దెల్లో పూరు గుడిసెలో ఉండేవాళ్ళం. రైతు బిడ్డలు అందరూ కూడా వచ్చి ఏదో విధంగా చదువుకుందాము, అక్కడ ఒక ఎస్ఎస్ఎన్ కాలేజీ ఉంది, ఆ కాలేజీలో చేరి మనం సీటు తెచ్చుకుంటే కనుక మనం ఐఏఎస్ ఆఫీసర్ అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు, ఇంజనీర్ అవ్వచ్చు అనేది ఎప్పుడూ ఆలోచన ఉండేది. అలానే మేమందరం కూడా స్టూడెంట్స్ చదువుకున్నారు ఇక్కడ. ఆ గుంటూరు మెడికల్ కాలేజీకి వెళ్ళిన తర్వాత మీ ఎస్ఎస్ఎన్ కాలేజీ నుంచి ఎంతమంది స్టూడెంట్స్ వచ్చారని ప్రతి సంవత్సరం అడిగేవాళ్ళు. ప్రతి సంవత్సరం దాదాపు 15 మంది స్టూడెంట్స్ ఇక్కడ నుంచి వచ్చేవాళ్ళు. మనకు పోటీ ఏసీ కాలేజీ, అదేవిధంగా విజయవాడ మెరిస్టెల్లా కాలేజీ, ఇట్లా పోటీలు ఉండేవి అన్నమాట. పలానా స్టూడెంట్ ఎస్ఎస్ఎన్ కాలేజీ అంటేనే లెక్చరర్స్ బాగా గౌరవించేవాళ్ళు. అదో రకమైన రోల్ మోడల్గా ఉండేది, గొప్పతనం ఉండేది. అదేవిధంగా ఇక్కడ చదవటం అనేది ఒక అదృష్టంగా భావిస్తూ మేమందరం కూడా మరి ఎంతోమంది.